Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే పిల్లలకి ఇవాళ లంచ్ బాక్స్లోకి ఎగ్ రోల్స్ అయితే చేస్తానని చెప్పానండి. చాలా రోజుల నుంచి చేస్తానని చెప్తున్నాను, కానీ చపాతీ ఉదయం పూట చేయడానికి టైం ఉండట్లేదని చెప్పి బద్దకిచ్చేస్తా ఉన్నా. ఇంక ఇవాళ అయితే చపాతీయే పెట్టుకున్నాను అనమాట. ఎగ్ రోల్స్ అంటే మామూలుగా ఎగ్ రోల్స్ అనుకోండి, ఎగ్ ఆమ్లెట్ లాగా వేసి దాని మీద చపాతీ వేసి చేస్తాం కదా. అలా కాకుండా ఇవాళ ఎగ్ని కర్రీ లాగా చేసి, అంటే అండా బుజ్జిలాగా చేసి ఎగ్ చపాతీలో స్టఫ్ చేసి ఇద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం ఫస్ట్ అయితే ఎగ్ బుజ్జి అయితే చేస్తూ ఉన్నాను. అదే ఎగ్ బుజ్జి, అండా బుజ్జి అంటాం కదా. సో దానికోసం వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా చాపర్లో ఇలా వేసి చాప్ చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే ఉల్లిపాయ టమాటాను చేస్తాము. ఇక్కడ నేను ఏంటి అంటే ఎక్కువ క్వాంటిటీలో ఉల్లిపాయ కాకుండా క్యాబేజు, క్యారెట్, క్యాప్సికము, ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. అలాగే ఒక 3 టమాటాలు. అన్ని వెజిటేబుల్స్ అన్నీ ఒకసారి నీట్గా చాప్ చేసేసుకొని ఒక పెద్ద కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ అందులో పెట్టేస్తే, సిమ్లో పెడితే వెజిటేబుల్స్ అన్నీ కూడా స్లోగా కుక్ అవుతాయి అన్నమాట. బాగుంటుంది, వెజిటేబుల్స్ కూడా పిల్లలు తిన్నట్టు ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. కాకపోతే కొంచెం వెడల్పాటి కడాయి అయితే బాగుంటుంది. ఇలాంటి ఐరన్ కడాయిస్ అయితే కొంచెం ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. ఐరన్ కడాయిస్లో కొంచెం ఫ్రై చేసేటప్పుడు ఆ స్మోకీ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఎగ్ నీచు స్మెల్ లేకుండా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా అదైతే పక్కన పెట్టేశాను. ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గడానికి టైం పడుతుంది. ఇంక ఇక్కడ ఏంటి అంటే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇవాళ మధ్యాహ్నం లంచ్లోకి మా వారికి ప్లస్ మాకు అందరికీ కలిపి చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా టిఫిన్ అయితే మాత్రం చపాతీయే అనమాట. ఇప్పుడు పిల్లల కోసం ఎలాగో చపాతీ చేస్తాను కదా, సో చపాతీయే ఇంక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదే అనమాట. పిల్లలు ఏంటి అంటే పెరుగన్నం తింటా అన్నారు. ఇంక వాళ్ళిద్దరికి మాత్రం పెరుగన్నం పెట్టేసి మా వారికి మామయ్యకి చపాతీ, మధ్యాహ్నం లంచ్లోకి చికెన్ కర్రీ అనమాట. సో కుక్కర్లో వండేస్తున్నాను, ఎందుకంటే అది చికెన్ బ్రెస్ట్ పీస్ అనమాట. సో అంటే మామూలు కడాయిలో అనుకోండి కొంచెం టైం పడుతుంది సాఫ్ట్ అవ్వడానికి, అందుకని చెప్పేసి ఇంకా కుక్కర్లో పెట్టేస్తే త్వరగా ఒక 2 విజిల్స్కి అయిపోద్ది కదా. ఈ రెసిపీ చాలా ఈజీ, అంటే కుక్కర్లో వండేస్తే ఈజీ. ఎవరైనా బ్యాచిలర్స్ లాంటి వాళ్ళు లేదా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి త్వరగా అయిపోవాలి అంటే చికెన్ కర్రీ కుక్కర్లో చేసేయండి, మీకు త్వరగా అయిపోతుంది. సో ఇంకా కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఒక 3 ఆనియన్స్ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నా. నైటే చికెన్ కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, అంటే ఉదయాన్నే అవ్వదు కదా తీసుకురావడానికి, అందుకని. సో ఇప్పుడు అందులో ఉప్పు పసుపు వేసేసి ఇదిగోండి బాగా ఇలా కలిపేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఒక స్పూన్ కారము, అంటే అన్నీ ఇంకా దీంట్లో కూడా సేమ్ చికెన్లో ఏమేమి వేస్తామో ఎగ్ బుజ్జిలో కూడా అవన్నీ వేస్తాం అనమాట. సో ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాను. సేమ్ అవన్నీ కూడా ఎగ్ బుజ్జిలో కూడా వేసుకున్నాను అనమాట. జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ధనియాల పొడి. కాకపోతే అందులో తగ్గించి వేసుకున్నాను. ఇందులో ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. అండా బుజ్జిలో హాఫ్ హాఫ్ స్పూన్ వేసాను అనమాట. సో అంతేనండి. వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ కనుక పెట్టేస్తే చికెన్ త్వరగా ఉడికిపోద్ది. టైం లేనప్పుడు కుక్కర్లో చేస్తూ ఉంటా, టైం ఉన్నప్పుడు మామూలు కడాయిలోనే చేస్తాలేండి. సో అదైతే అయిపోయింది. ఇదిగోండి, ఇంకా ఇందులో వేసుకున్న మసాలాలు అవన్నీ కూడా బాగా మగ్గిపోయింది చూడండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. మీరు కావాలి అనుకుంటే ఇందులో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి ఎగ్ వేయకుండా ఇది ఉంటుంది కదా పావు బాజీ మసాలా, సో పావు బాజీ మసాలా ఒక స్పూన్ వేసుకున్నా సరే చపాతీతో తినడానికి చాలా బాగుంటుంది. లేదు ఎగ్ తింటాము అనుకుంటే ఎగ్ వేసుకోవచ్చు. సో ఎగ్ వేసుకుంటే అండా బుజ్జి అవుతుంది. ఎగ్ లేకపోతే జస్ట్ వెజ్ బుజ్జి అనమాట అది. మనం కావాలి అనుకుంటే ఆకుకూరలు కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు. సేమ్ ఆ వెజిటేబుల్స్లోనే తోటకూర కానీ లేదంటే పాలకూర కానీ ఇలాగా సన్నగా చాప్ చేసి వేసేసుకున్నా సరే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీలా కూడా ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే పావు బాజీ పౌడర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. కాకపోతే ఇవాళ నేను నార్మల్ గరం మసాలానే వేసుకున్నాను. అందులో ఒక 5 ఎగ్స్ కట్ చేసి వేసేసి బాగా కలిపేసాను. ఇంక ఈ లోపల ఒకవైపు చపాతీలు అయితే చేస్తున్నా. చపాతీకి పిండి కూడా నైటే కలిపి పెట్టేసుకున్నాను అనమాట. సో దానివల్ల ఏంటి అంటే ఇంకా రోటీ మేకర్లో చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంక మా పిల్లలు అయితే ఒకవైపు రెడీ అవుతూ ఉన్నారు. అయితే ఇవాళ నా డే రొటీన్ మీతో షేర్ చేస్తాను. అలాగేనండి గోధుమ పిండి కేక్ అడిగారు. నేను న్యూ ఇయర్కి చేశాను. సో ఆ రెసిపీ ఒకసారి షేర్ చేయండి అక్క అని చాలాసార్లు అడుగుతూ ఉన్నారు. సో రెసిపీ అయితే చివరిని ఉంటుంది, ఈవినింగ్ స్నాక్ లాగా చేశాను. సో వ్లాగ్ చివరిలో రెసిపీ ఉంటుంది. గోధుమ పిండితో, పంచదార లేకుండా గోధుమ పిండితో చేసిన కేక్ అనమాట. చాలా సాఫ్ట్గా స్పంజీగా చాలా బాగా వచ్చింది. లాస్ట్ వరకు చూడండి, రెసిపీ కూడా ఉంటుంది. అయితే దానికంటే ముందండి నేను కామెంట్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను, నెగిటివ్ కామెంట్స్ గురించి. యాక్చువల్గా మీరు అడిగే క్వశ్చన్స్కి ఒక వ్లాగ్ చేద్దాము అని అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. డే రొటీన్సే అయిపోతున్నాయి తప్ప డైరెక్ట్గా కెమెరా ముందు నేను వచ్చి Q&A vlog లాగా చేద్దాం అనుకుంటుంటే అవ్వట్లే. ఎందుకంటే చాలామంది చాలా క్వశ్చన్స్ మా అత్తయ్య కోసం, మామయ్య కోసం, ఇంకా మా కోసం ఇలా ఏవేవో చాలా అడుగుతూ ఉన్నారు. చేద్దామంటే నాకు కుదరట్లేదు. అలాంటిది ఈ నెగిటివ్ కామెంట్స్ మధ్యలో ఎంత డిస్టర్బ్ చేస్తున్నాయంటే అప్పటికీ నేను సరే పోనీ వదిలేస్తూ ఉన్నాను, వాళ్ళ పాపాన వాళ్ళు పోతారు ఎందుకులే అని డిలీట్ చేయడం, హైడ్ చేయడం ఇలా చేస్తుంటే కావాలని చెప్పి ఎంతలా ఇరిటేట్ చేస్తున్నారంటే మా వారిని అనడం, పిల్లల్ని అనడం, ఫ్యామిలీని అనడం, లేకపోతే నన్ను పర్సనల్గా ఏదో టార్గెట్ చేసి ఏదో ఒకటి అనడం కావాలని. అసలు ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తూ ఉంది. సో ఇంక ఇదిగోండి ఎగ్ అయితే సిమ్లో పెట్టాను కదా, ఆ ఎగ్ని నేను అలాగే కనుక పెట్టేస్తే మా చిన్నోడు కర్రీ వదిలేస్తున్నాడు, అందుకని చెప్పేసి చపాతీలో ఇలా రోల్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా కెచప్ అట్లా ఏం వేయలేదు, మామూలు చపాతీలో ఇలా రోల్ చేసేసి ఎగ్ రోల్ లాగా పెట్టేశాను.
నా దగ్గర టమాటో కెచప్ చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి ఉంటే మా పెద్దోడికి పెట్టాను. చిన్నోడు టమాటో కెచప్ తినడు కదా, అందుకని చెప్పి పెద్దోడికి అలా పెట్టేశాను అనమాట. ఇంకా ఫైనల్గా చికెన్ కర్రీ కూడా అయిపోయింది. అందులో కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి లాస్ట్లో అయితే వేసేసా. 2 విజిల్స్ ఉడకబెట్టిన తర్వాత కొంచెం గ్రేవీగానే ఉంటే బాగుంటుంది అన్నారని చెప్పేసి ఇంకా అలాగే ఉంచేసాను. ముందు రోజు చేసింది రసం అది ఉన్నాయి, సో అదే ఇంకా రసం అయితే ఏం పెట్టలేదు, ఆ రసం పెట్టేశాను అనమాట. పిల్లలకి మాత్రం పెరుగన్నం కలిపిచ్చేసాను. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ పెరుగన్నం తినేశారు పిల్లలిద్దరూ, ఎందుకంటే మధ్యాహ్నం చపాతీ పెట్టాను కదా ఇంకా అందుకనమాట. సో అది. ఇంకా కామెంట్స్ కోసం వస్తే వాళ్ళు చెప్పడం ఏంటంటే, నాకేమో పని చేయడం రాదంట, నేను వంటగదిలో చేయడం తప్ప నాకు ఇంక ఏ పని రాదంట, నాకు అన్నీ స్విచ్లు వేస్తే జరిగిపోతున్నాయంట మా ఇంట్లో పనులు. ఒకరోజు చేస్తే తెలుస్తుందండి, ఒక మనిషిని ఈజీగా ఒక మాట అనేయడం చాలా ఈజీ, కానీ నేను 5:30కి లేచి నైట్ 12 గంటలకు నిద్రపోతాను, తక్కువలో తక్కువ, ఇంకా లేట్ అయినా అవ్వచ్చు. ఈ వీడియో వర్క్స్ అన్నీ చూసుకొని నిద్రపోయేసరికి రాత్రి 12 అవుతుంది. మాటలు అనేయడం చాలా ఈజీ. వంటగదిలో ఒక్కటే నేను వంట చేస్తే మిగతా పనంతా ఇప్పుడు ఆ కామెంట్ పెట్టిన ఆవిడ వచ్చి మా ఇంట్లో పని చేస్తుందో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు.
ఇంకొకళ్ళు అంటారు
యూట్యూబ్ మనీ అంట. యూట్యూబ్ నిన్న బట్టల వీడియో చూపించాను కదా అజియో నుంచి, బట్టలు చూపిస్తే యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది కదా కొనుక్కుంటారు అంటే, యూట్యూబ్ చేయకముందు నేను బట్టలు కొనుక్కునేదాన్ని కాదా లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎందుకండి ఇలాగా ఇంకొకళ్ళ మీద పడి అలా ఏడవడం? మీరు కూడా యూట్యూబ్ చేయండి, ఎవరు వద్దన్నారు? ఈరోజు కష్టపడితేనే ఒక రూపాయి వస్తుందండి, అది ఎవరికైనా. ఊరికే ఖాళీగా ఇంట్లో చేతులు కట్టుకొని కూర్చుంటే ఎవరికి ఒక రూపాయి రాదు. అందులోనూ యూట్యూబ్ చేయడం ఎంత కష్టమో మీకు చేస్తేనే తెలుస్తుంది. చెప్తే ఏముందిలే ఇలా వీడియో తీసి అలా పెట్టేస్తారు అని అనిపిస్తుంది అంతే. సరదాగా అలా అనుకున్న వాళ్ళందరూ కూడా సరదాగా ఒకసారి వీడియో 24 అవర్స్ వీడియో మీరు షూట్ చేసి దాన్ని నీట్గా ఎడిట్ చేసి అప్లోడ్ చేయండి. అలా ఒక 1 వీక్ చేయండి చాలు, ఎక్కువ రోజులు కూడా అవసరం లేదు. అప్పుడు మీకు ఆ కష్టం విలువ తెలుస్తుంది. అప్పుడు ఎవరిని కూడా మీరు ఊరికే అనరు. యూట్యూబ్ అనే కాదండి, ఎవరిని కూడా ఎవరి కష్టం వాళ్ళది. ఏదైనా కొనుక్కున్నామని ఎందుకు చూపిస్తా అంటే జస్ట్ నాకు అది అలవాటు అయ్యింది, ప్లస్ మీకు ఏదైనా ఆఫర్లో ఉన్నప్పుడు కొనుక్కుంటారు కదా అని చూపించాను. అది కూడా ఇంకా వేరే ఉద్దేశం కూడా ఏం లేదు, జస్ట్ సమ్మర్ వస్తుంది తీసుకుంటారేమో అని. దానికి కూడా మీరు అందరినీ అనకూడదులేండి, చెప్తున్నాను కదా, అందరినీ కాదండి, కొంతమంది. నాకు ఇప్పుడు ఈ వీడియో చేయడానికి రీజన్ కూడా ఏంటంటే, నాకు ఆ బాధ తీరిపోకపోతే నేను ఫ్రీ అవ్వలేకపోతున్నాను, నాకు హెడేక్ వస్తుందన్నమాట. అందుకే ఆ కోపాన్ని నేను ఎందుకు మనసులో పెట్టుకోవాలి అని చెప్పి ఇంక ఇవాళ వీడియోలో మాట్లాడుతున్నాను. ఇదిగోండి ఇప్పుడు మా వారు వెళ్ళారా, వెళ్ళిన దగ్గర నుంచి చూస్తున్నారు కదా, ఇంకా బెడ్స్ అవన్నీ సర్దడం, ఇల్లు అవన్నీ తుడవడం, ఇంకా తర్వాత బట్టలు ఆరబెట్టడం, ఆ తర్వాత కిచెన్ క్లీన్ చేయడం, ఇంకా తర్వాత మళ్ళీ మామయ్యకి టిఫిన్ అది పెట్టడం. నేను టిఫిన్ తినేసరికి 10:30 11 అయిపోతుంది.
ఒక్కొక్కసారి అయితే డైరెక్ట్గా ఇంకా అన్నం తినేస్తాను, ఆ టిఫిన్ స్కిప్ చేసేసి. ఇలా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మా ఫ్యామిలీని తిట్టడం, అండ్ మా వారిని, పిల్లల్ని. నేను ఇంకా అంటే నాకు నచ్చక నేనే అవి డిలీట్ చేసేయడం, హైడ్ చేసేయడం అలా చేస్తున్నాను. అంటే వాళ్ళంటే ఏదో భయం అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కాదండి. డిలీట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే నెగిటివిటీని ఎందుకు స్ప్రెడ్ చేసుకోవడం అనే ఒక ఉద్దేశంతో ఏదైనా బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు డిలీట్ చేస్తాను తప్ప వాళ్ళంటే భయపడిపోయి కాదు. అంటే ఇప్పుడు ఎందుకు మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్స్ చూసి మళ్ళీ బాధపడతారు ఎందుకులే అన్నట్లుగా అవి డిలీట్ చేస్తాను. అది ఏంటంటే ఇప్పుడు ఏదో వాళ్ళకి భయపడిపోయి, అసలు చెప్తున్నాను కదా, ఇప్పుడు మా వారు అసలు ఏం చేశారు అసలు చెప్పాలంటే తను చాలా సిగ్గుపడుతూ ఉంటారనమాట వీడియోస్లో కనిపించడానికి కూడా. అందుకే తనతో వీడియో చేద్దామని అనుకున్నా కూడా తను అంత ఫ్రీగా ఉండరు వీడియో ముందు. అందుకే నేను ఆ వ్లాగ్ కూడా చేయలేకపోతున్నాను. మీరు అడిగే క్వశ్చన్స్కి మా వారితో ఒక వ్లాగ్ చేస్తానని చెప్పాను కదా, తను అంత కంఫర్టబుల్గా లేరు కాబట్టి నేను ఆ వీడియో కూడా చేయలేకపోతున్నాను. ఇంకోటి పసిపిల్లల్ని ఎందుకండి అనడం, అసలు వాళ్ళు ఏం చేశారు అంటే అందరూ కాదులేండి, ఆ రోజు ఆవిడ పెట్టిన కామెంట్ మళ్ళీ ఆడావిడే అనుకుంటున్నాను నేను. ఆడావిడ అయ్యుండి అసలు పక్క వాళ్ళ హస్బెండ్ అనడం లేదా పక్క వాళ్ళ పిల్లల్ని అనడం అదేం పైశాచిక ఆనందం నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో అంటే ఇప్పుడు మా హస్బెండ్నే ఆవిడ ఇలాగా కామెంట్ చేసి మాట్లాడుతుందంటే ఇంక ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటో నాకు అర్థమవుతుంది. వేరే వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్స్ని ఇలా అని బాధ పెట్టి ఆవిడ ఆనందం పొందుతుందంటే మరి ఇంక వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ హస్బెండ్ కావచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు. నేను మొన్న వీడియోలో చెప్పాను కదా, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక మాట మీద ఉండి ఒకరి బాధ్యతలు ఒకరు షేర్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి ఏదో నా ఒపీనియన్ షేర్ చేసుకున్నాను. దానికి అంత సీన్ లేదులే, నేను ఒకటే చెప్తున్నాను, అంత సీన్ లేదులే అనే దానికి నేను ఏది చెయ్యకుండా చెప్పలేదండి. ఆ రోజు నేను ఏదైతే నా ఒపీనియన్ షేర్ చేసుకున్నానో దాంట్లో ప్రతి ఒక్క మాట నేను పాటించేవే, నేను ఏదైతే చేస్తున్నానో అదే ఆ వీడియోలో చెప్పాను. అది నేను మా ఫ్యామిలీని చూసుకోవడం కావచ్చు, మా హస్బెండ్ బాధ్యతలు షేర్ చేసుకోవడం కావచ్చు, లేకపోతే మా ఇంట్లో మా మామయ్య కోసం, మా ఆడపడుచు కోసం చెప్తున్నారు. మా పాపం మీ మామయ్య, ఏంటి పాపం మా మామయ్యని నేను చూసుకోకపోతే కామెంట్ పెట్టిన ఆవిడ వచ్చి చూసుకుంటుందా అంటే, మా మామయ్య ఎలా అంటే నా దగ్గరనే కాదు, నా దగ్గర కావచ్చు, మా చెల్లి దగ్గర కావచ్చు, మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో కావచ్చు, మోస్ట్ లక్కీయెస్ట్ పర్సన్ ఎవరైనా అంటే మా మామయ్య అనే చెప్పాలి. ఎందుకంటే ఆయన పిల్లలు కావచ్చు, ఆ పిల్లలకి వచ్చిన అంటే మేము లేకపోతే అన్నయ్య శ్రావణి వాళ్ళ హస్బెండ్ కావచ్చు, మా వారికి అలాగే మా మరిదికి వచ్చిన నేను మా చెల్లి కావచ్చు, మా మామయ్యని ఎలా చూసుకుంటామంటే అలా చూసుకుంటాం. మాకు పిల్లలు ఎలాగో మా మామయ్య కూడా అలాగే.
అంటే ఇప్పుడు ఇక్కడ నేను ఒక్కటే చూసుకోవడం అని కాదు, నాతో పాటు వీళ్ళు కూడా అంతే కంఫర్టబుల్గా ఉంటారు. ఆయనకి నచ్చింది మాట్లాడతారు, నచ్చింది తింటారు, నచ్చినట్లు ఉంటారు. ముందు పిల్లల కంటే కూడా మేము అందరం ఆయన గురించి ఆలోచిస్తాం. సో ఈ విషయంలో మామయ్య చాలా అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో తల్లిదండ్రులను చూసుకునే పిల్లలు చాలా రేరుగా ఉంటారు. అందులో మా మామయ్యని చూసుకునే విషయంలో మా హస్బెండ్ కావచ్చు, మా మరిది కావచ్చు, మా శ్రావణి కావచ్చు, అంత ఇదిగా చూసుకుంటారు. వాళ్ళు చూసుకునే దాన్ని బట్టి వాళ్ళకంటే ఎక్కువ బాధ్యతగా మేము చూసుకుంటాం. సో ఈ విషయంలో కామెంట్ పెట్టిన ఆవిడ అంత బాధపడిపోవాల్సిన అవసరం లేదు. పాపం మీ మామయ్య, మీరు బయటికి వెళ్ళి తినేసి వస్తారు అంటే, ఇంకా కొంతమంది కూడా అడిగారు, మీరు బయట తినేస్తున్నారు లేదా బయటికి మీరు మూవీకి వాటికి వెళ్తున్నారు, మీ మామయ్యని ఎందుకు తీసుకుని వెళ్ళరు అని. మామయ్యకి బయటికి రావడం ఇష్టం ఉండదండి. ఆయన ఏదైనా మొక్కు ఉంది అంటే టెంపుల్కి వస్తారు తప్ప ఇంక బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే రారు. ఒక్క గుడి, అది కూడా మొక్కు, నార్మల్గా మేము గుడికి వెళ్ళినా రారు. మొక్కు ఉంది, మొక్కు తీర్చుకోవాలి అంటేనే వస్తారనమాట. ఇంకోటి, బయట ఫుడ్ అసలు ఏమీ తినరు. ఇంట్లో నేను చేసిన ఏమైనా స్నాక్స్ కూడా రేర్గా తింటారు, నచ్చితేనే తింటారు. వద్దమ్మా డైజెస్ట్ అవ్వదు అని చెప్పేసి అంటారు, కడుపు పాడవుతుంది నాకు వద్దు అని. ఎందుకంటే వయసు అవుతుంది కాబట్టి చాలా తక్కువ ఫుడ్ తీసుకుంటారు. అది కూడా ఆయనకి నచ్చేవి కొంచెం బాగా డీప్ ఫ్రై ఐటమ్స్ బాగా నచ్చుతాయి. సో అవి మామయ్యకి పెట్టేటప్పుడు నేను వీడియో తీయను, ఎందుకంటే మళ్ళీ అది కూడా కామెంట్ చేస్తారు, మీరు ఎక్కువ డీప్ ఫ్రై చేస్తారు అని చెప్పేసి. ఏమంటే ఇప్పుడు ఎవరికి ఏది ఇష్టమో అదే చేయగలను. పిచ్చి పిచ్చివి చేసి నేను వీడియోస్ కోసం అని చెప్పేసి ఏదంటే అది వంటలు చేసి అవి నేనైతే డస్ట్బిన్లో పడేయలేను కదండి. సో అది ఇంకా అందుకే నేను అవన్నీ కూడా నేను మామయ్యకి పెట్టేవి కూడా నేను పెద్దగా వీడియో తీయను. అంటే అప్పుడు ఏంటంటే మీరు చేసుకొని మీరు తింటున్నారు అని మళ్ళీ ఇలా ఒక కామెంట్, బయటికి వెళ్ళి తింటే మీరు తినేస్తున్నారు పాపం మీ మామయ్య అంటారు, పిల్లలకి పెట్టేది చూపిస్తే నువ్వు నీ పిల్లలే తింటారు పాపం మీ మామయ్య అంటారు. అసలు ఎంత బాధేస్తుందండి, ఇంట్లో పెద్ద మామయ్య ఉన్నప్పుడు అసలు ఆయన కోసం మేము పట్టించుకోకుండా ఎందుకు ఉంటామని అనుకుంటున్నారు. అంటే బహుశా వాళ్ళు అలా చేస్తారేమో, ఇంట్లో అత్త మామ ఉంటే వాళ్ళని పట్టించుకోకుండా అలా తింటారో లేకపోతే అలా ఉంటారేమో నాకైతే తెలీదు. కానీ నా విషయం అయితే అలా కాదండి. మా ఫ్యామిలీలో ముందు మేము అంటే మా మూడు ఇళ్ళల్లో, నా దగ్గర కావచ్చు, మా మరిది వాళ్ళ ఇంట్లో కావచ్చు, మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో కావచ్చు, ముందు మామయ్య గురించి ఆలోచించిన తర్వాతే మేము మా పిల్లల గురించి ఆలోచిస్తాం. ఇంకోటి శ్రావణి గురించి, మా ఆడపడుచు గురించి కూడా పాపం మీ ఆడపడుచు
అని చెప్పేసి మా ఆడపడుచు మీద ఓ తెగ సానుభూతి, సింపతి చూపిస్తున్నారు. నీకు మీ చెల్లి ఎక్కువ ఇష్టం, మీ ఆడపడుచుని పట్టించుకోవు
అంటే అంటే ఎలా ఉందంటే సొసైటీ, అత్త మామల్ని పట్టించుకోరు, చూడరు, ఆ తర్వాత ఆడపడుచుని చూడరు, పట్టించుకోరు, ఇట్లా ఇట్లా ఒక ఒపీనియన్కి వచ్చేసిందండి. దానివల్ల మనం ఎంత బాధ్యతగా ఎంత ఇదిగా ఉన్నా మన ఫ్యామిలీలో అందరూ ఎంత బాగున్నా సరే బయట చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇలా కావాలని చెప్పేసి ఇలా గొడవలు పెట్టడం అనమాట.
ఇప్పుడు చెల్లంటే ఇష్టం ఉంటుంది, ఆడపడుచు ఇష్టం ఉండదని ఎవరు చెప్పారమ్మా నీకు? ఎవరైనా వచ్చి చెప్పారా? ఈ విషయం మా ఫ్యామిలీలో మా వాళ్ళకి చెప్పాను అనమాట. ఇలా కామెంట్ వచ్చింది, నీకు నీ చెల్లె ఇష్టం, ఆడపడుచుని పట్టించుకోవు, నీకు తనంటే ఇష్టం లేదు అని చెప్పేసి అని అంటే నవ్వుతున్నారు అందరూ. మా చెల్లి దగ్గర నుంచి శ్రావణి, మా వారు, ఇంక అందరూ నవ్వుతున్నారు అవునా అని చెప్పి. సో అలా ఉంటుంది అనమాట. మీరు తెలుసుకోకుండా అసలు ఆవిడ ఎందుకు కామెంట్ పెడుతుందో. నాకైతే నిజం చెప్తున్నానండి, ఆవిడ పిల్లల్ని మా హస్బెండ్ని అనింది చూశారు, నాకైతే ఆవిడ కనిపిస్తే చెప్తున్నాను. నేను డిలీట్ చేశాను అంటే ఆ చెత్త పెంటని పెంట కుప్పలాగా వదిలేయాలి అని చెప్పి, అంతే తప్ప ఒంటికి రాసుకోవాలనే ఉద్దేశం లేక డిలీట్ చేశాను. ఇంకొకసారి కానీ పిచ్చి పిచ్చి కామెంట్లు కానీ ఫ్యామిలీ జోలికి వచ్చి పెడితే మాత్రం నేను ఏం చేయాలో అది చేస్తాను. యూట్యూబ్ అంటే సరే ఓకేలే, మనం కొంతమంది చెప్తారు మళ్ళీ పాజిటివ్ తీసుకున్నప్పుడు నెగిటివ్ కూడా తీసుకోవాలి అని. తీసుకోవాలండి. ఇప్పుడు ఒక రెసిపీ చేశాను, దానికి సంబంధించి ఏదైనా చెప్తే దాన్ని యాక్సెప్ట్ చేస్తాను, లేదా నేను ఒక టాపిక్ మాట్లాడినప్పుడు దాని గురించి ఏదైనా చెప్తే తీసుకుంటాను. అంతేగాని పర్సనల్గా ఇప్పుడు ఒక మాట చెప్పడం వేరే, ఎక్కిరించడం వేరే, తిట్టడం వేరే, చాలా విధాలు ఉంటాయి కదా. ఇప్పుడు నేను ఏదైనా చెప్తే చాలామంది వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఒపీనియన్స్ కావచ్చు, లేకపోతే సజెషన్స్ కావచ్చు ఇస్తారు, అలాంటివి తీసుకుంటాం. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి నెగిటివ్ కామెంట్లని పిల్లల్ని ఫ్యామిలీని అంటే ఎందుకు తీసుకుంటానండి? పాజిటివ్ తీసుకున్నప్పుడు నెగిటివ్ కూడా తీసుకోవాలని కొంతమంది అంటారు. ఎందుకు తీసుకోవాలి, ఎలా తీసుకుంటారు చెప్పండి? అప్పటికి నేను మ్యాక్సిమం నెగిటివ్ కామెంట్స్ ఏదైనా నా దాంట్లో పెద్దగా రావు, కావాలని ఇప్పుడు టార్గెట్ చేసి ఒక 1 వీక్ నుంచి పెడుతుండేసరికి కోపం వస్తూ ఉంది. సో అందుకే ఆ కోపాన్ని అలా అంచుకుంటుంటే ఇంకా బాధ వచ్చేస్తుందని చెప్పేసి ఇంక ఇవాళ వీడియోలో చెప్పాను. ఇదే అండి లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఈసారి కనుక నా పిల్లల జోలికి నా ఫ్యామిలీ జోలికి వస్తే నేను ఏం చేయాలో అది చేస్తాను. కామెంట్ పిచ్చి పిచ్చిగా నా ఫ్యామిలీని అనే వాళ్ళ కోసం చెప్తున్నాను, అందరినీ కాదు, ఏమీ అనుకోవద్దు. సో ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మార్నింగ్ అంతా పని చేసేసుకొని నేనైతే ఇంకా నిద్రపోయాను. తర్వాత ఇంకా తెలుసు కదా 2:30 3 ఆ టైంకి ఇంకా పిల్లలకి ఏదో ఒక స్నాక్ చేస్తానని ఇంక ఇవాళ అయితే గోధుమ పిండితోటి కేక్ అయితే చేస్తున్నాను. సేమ్ గోధుమ పిండి అయినా మైదాతో అయినా సరే దేంతో చేసినా ఒకటే కొలతలు అనమాట, మెజర్మెంట్స్ అయితే ఒకటే. ఇక్కడ నేను పావు కేజీ అంటే ఒక గ్లాస్ గోధుమ పిండికి 3 ఎగ్స్ తీసుకున్నాను. 3 ఎగ్స్ని నేను బీటర్ తోటి బాగా బీట్ చేసుకున్నాను. ఎగ్స్ బాగా బీట్ చేసుకున్న తర్వాత అందులో నేను ముప్పావు గ్లాసు ఇది బ్రౌన్ కలర్లో ఉండే షుగర్ అనమాట, ఆ బ్రౌన్ షుగర్ అయితే వేస్తున్నాను, నార్మల్ షుగర్ కాదు. మీరు కావాలి అనుకుంటే నార్మల్ షుగర్ కూడా వేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే మీరు గోధుమ పిండి తీసుకుంటారో దానికన్నా కాస్త తక్కువ ముప్పావు కప్పు నేను పంచదార వేసుకున్నాను. అలాగే చిన్న టీ కప్పు, మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్ తోటి ఆయిల్ తీసుకున్నాను అనమాట.
పెద్ద గ్లాస్ గోధుమ పిండి, దానికన్నా కొంచెం తక్కువ పంచదార, చిన్న గ్లాసు ఆయిల్. సో ఫస్ట్ ఏంటి అంటే లిక్విడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఒక దాంట్లో వేసేయాలన్నమాట. వేసేసి బాగా బీట్ చేసుకోవాలి. ఫస్ట్ ఎగ్స్ బీట్ చేసుకోవాలి, ఆ తర్వాత పంచదార వేయాలి. ఒక 5-6 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను. అలాగే ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఫస్ట్ ఇవన్నీ వేసేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి, బాగా ఇలా బీట్ చేసుకోవాలన్నమాట. అయితే నా దగ్గర బీటర్ ఉంది కాబట్టి ఇలాగ బీటర్తో చేసుకుంటున్నాను. బీటర్ లేని వాళ్ళు మిక్సీలో ఒక 1 మినిట్ పాటు బాగా ఆ పంచదార అంతా, ఎగ్, ఆయిల్ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు పల్స్ ఇస్తూ ఆపుతూ ఇస్తూ ఆపుతూ అట్లాగా మిక్సీ చేసుకోండి. ఆ తర్వాత ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత ఏం చేస్తారంటే ఆ ఎగ్ మిక్చర్ అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకోండి మిక్సీ జార్లో నుంచి. ఆ తర్వాత డ్రై ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే గోధుమ పిండి ఒక కప్పు, ఒక చిటికెడు వంట సోడా, అలాగే ఒక స్పూను బేకింగ్ పౌడర్ అండి, మనం కేక్స్లో వాడుకునే బేకింగ్ పౌడరు. సో అదైతే ఒక స్పూన్ వేసుకున్నాను పావు కేజీ పిండికి. సో వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒక స్పూన్తో కానీ గరిటతో కానీ కలుపుకోవాలి. అయితే ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, సో అది ఈ టైంలో వేసేసాను అనమాట, పిండితో పాటు మిక్స్ అయిపోతుందిలే అని చెప్పి. కానీ అలా చేయకూడదు, ఇంకొకలా చేయాలి. సో మీరు ఎవరైనా సరే ఒకవేళ వేయాలి అనుకుంటే పైనుంచి టాపింగ్ లాగా వేసుకోండి తప్ప ఇలా ముందుగానే వేసేయొద్దు. సో దానివల్ల ఏంటంటే నాకు అడుగు పట్టేసింది. అందులో వేసిన కిస్మిస్ అంతా కూడా నేను కేక్ అంతా మిక్స్ అవుతుంది అనుకున్నాను, కానీ అలా అవలేదు. అన్నీ ఆ కిస్మిస్ అంతా కూడా కిందకి వెళ్ళిపోయి బాటంలో ఉండిపోయాయి. సో అప్పుడు ఏంటంటే ఆ కిస్మిస్ అంతా కూడా కాస్త మాడిపోయింది, నాకు కొంచెం బాధేసింది. సో మీరు ఎవరైనా వేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ కానీ కిస్మిస్ ఇలాంటివి టూటీ ఫ్రూటీ వేయాలి అనుకుంటే పైన నుంచి ఇలా పైన వేసుకోండి. సో మొత్తం అంతా కూడా ఒకసారి నేను బీటర్ కాబట్టి నార్మల్గా బీట్ చేసేసాను. మీరు కలపాలి అనుకుంటే స్పాచులాతో కానీ స్పూన్తో కానీ ఇలా మంచిగా గోధుమ పిండి అన్నీ మిక్స్ చేసేసి అదంతా కూడా ఏదైనా ఒక కేక్ మౌల్డ్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి ఇలాగా ఒక మందపాటి నాన్ స్టిక్ కానీ లేదంటే అల్యూమినియం కడాయి గిన్నెలు ఉంటాయి కదా, సో మందపాటి గిన్నెలు తీసుకొని అందులో 40 మినిట్స్ పాటు ఒకే ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి, అదే బేక్ చేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు సిమ్లో పెట్టడం హైలో పెట్టడం అలా చేయొద్దు. ఇక్కడ నాకు 30 మినిట్స్కి కేక్ అంతా అయ్యింది, మధ్యలో మాత్రం కొంచెం ఉడకాలి. సో ఇంకొక 10 మినిట్స్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. మొత్తం 40 మినిట్స్ టైం పట్టింది నాకు. మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమేనండి, అంటే మరీ లో ఫ్లేమ్ కాదు మరీ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. మొత్తం 40 మినిట్స్ ఒకే టెంపరేచర్ తోటి మనం కేక్ని బేక్ చేసుకుంటే మనకి మాడిపోకుండా బాగా వస్తుంది అనమాట. సో నాకెందుకు మాడింది అంటే చెప్పాను కదండి, గ్రేప్స్ అదే కిస్మిస్ వేసాను. సో అది అడుక్కి వెళ్ళిపోయి అది అయితే మాడింది, అది ఒక్కటే. కానీ కేక్ మాత్రం చాలా సాఫ్ట్గా స్పంజీగా చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఇది మొన్న నేను మైదా పిండితో చేసిన కేక్ ఎలా వచ్చిందో ఇది కూడా అలాగే వచ్చింది. కాకపోతే అడుగు మాడింది, అదే కొంచెం బాధేసింది. మీరు ఎవరు కూడా గ్రేప్స్ అనేది పిండితో పాటు మిక్స్ చేయకండి. సో అది ఇంకా కేక్ అయితే ఇలా వచ్చింది. పిల్లలు వాళ్ళు తినేటప్పుడు వాళ్ళని అడుగుదాం అనుకున్నాను కేక్ ఎలా ఉంది అని, కానీ అది కూడా కామెంట్స్ పెడుతున్నారు, పిచ్చి పిచ్చి కామెంట్ పెడుతుంది కాబట్టి ఇంక పిల్లలు తినేది కూడా చూపించాలనుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళకి దిష్టి తగులుతుందేమో అని చెప్పి. సో అదనమాట, కేక్ అయితే ఇలా వచ్చింది. చూసారు కదా, ఆ గ్రేప్స్ అన్నీ కూడా అడుక్కి వెళ్ళిపోయి అదొక్కటే మాడింది. కానీ కేక్ మాత్రం చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చింది. గోధుమ పిండి అయినా సరే మైదా పిండి అయినా సరే పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదనమాట. మీరు ఎవరైనా రెగ్యులర్గా కేక్ తినేవాళ్ళు గోధుమ పిండితోనే చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా. సో కేక్ అయితే చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి. సో నేను నెగిటివ్గా మాట్లాడానని ఆ మిగతా వాళ్ళు ఎవరు కూడా ఏమీ అనుకోవద్దండి, నేను ఎవరిని ఉద్దేశించి అనలేదు, అంటే ఆ పిచ్చి కామెంట్ పెట్టిన వాళ్ళ గురించి తప్ప. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. బాయ్.